అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, మేమైతే స్వర్ణ గిరి వేంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, హైవే నుంచి అయితే ఎలా ఉంటుంది. ఇంకా హైవే నుంచి అయితే కనపడుతూనే ఉంటుంది. ఇంకా ఇలా అయితే వెళ్ళాలి. ఇంకా అయితే వెళ్తూ వెళ్తూ కూడా వీడియో తీసుకుంటూ పోయాము. చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్, చాలా బాగా అయితే కనపడుతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వీడియో తీసుకుంటూ ఇంకా కార్లో అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇంకా టెంపుల్ ముందుకైతే వచ్చేస్తున్నాము. చూడండి, ఇంకా కార్ పార్కింగ్ కూడా ఇంకా టెంపుల్లోనే ఉంది. అందుకని చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే టెంపుల్ మొత్తం అయితే చూపిస్తాము ఫ్రెండ్స్. ఆ రోజైతే ఫుల్ ఉన్నారండి జనం అయితే. ఇంకా మేడే కదా, ఎవరు ఉండరులే అనుకున్నాము. ఇంకో ఇంకా లోనకైతే వచ్చేసాము. ఎంట్రీ అయితే చూపించలేదు ఫ్రెండ్స్, కార్లో ఉన్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంటుంది టెంపుల్ అయితే. ఇటైతే మెట్లు అయితే ఉంటాయి, స్వామివారి పాదాలు మెట్లు. ఇంకా మేమైతే వెనక్కి వెళ్ళిపోయాము. వెనక నుంచి ఇంకా డైరెక్ట్ టెంపుల్లోకి వెళ్ళడమే. కారు పైదాకా పోతుంది. ఇటైతే మెట్ల మీద అయితే నడిచి వెళ్ళాలి. ఇంకా ఫుల్ జనం ఉన్నారులే అని చెప్పి ఇంకా వెనక నుంచి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇటు చూడండి, ఇటైతే స్వామివారి నామాలు శంకు చక్రం అయితే చాలా పెద్దగా అయితే వేశారు. చాలా మం బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఉంటాయి. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళాలి. ఇటైతే ఇంకేం పైకి వచ్చి వెళ్ళడం, అటైతే స్టెప్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకో టెంపుల్ అంతా అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంటుంది. ఇంకా కడుతూనే ఉన్నారు, ఇంకా కాలేదు. ఒక పక్క దర్శనం పూజలు అయితే జరుగుతున్నాయి, ఇంకో పక్క కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూనే ఉంది. చూడండి, ఇలా అయితే నామాలు అయితే ఈ నామాలే బయటకైతే అయితే కనపడుతూ ఉన్నాయి. అందుకే వీడియో అయితే తీసాము ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంటుంది టెంపుల్ అయితే. ఇంకా ఇటు నుంచి అయితే లోనకైతే వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉందో అసలు. లోనకి వెళ్తే చాలా ప్రశాంతంగా అసలు స్వామివారి దగ్గర అయితే నామాలతోటి స్వామివారి అసలు ఎంత చాలా మంచిగా ఉంది. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినట్టే అనిపించింది. ఇంకా లోనకి ఇక్కడ కూడా లోనకైతే ఫోన్ ఎలో లేదండి. ఇంకా బయట వరకు వీడియో తీసుకొని ఇంకా ఫోన్ బయట పక్కన పెట్టేసి ఇంక మళ్ళీ దర్శనం అయినాకైతే వీడియో అయితే తీసాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఇంకా మెట్లు నుంచి పైకి అయితే వెళ్ళాలి. చూడండి, లోన చూపిద్దామంటే ఇంకా ఫోన్ ఎలో లేదండి. బాగా అయితే ఫోన్ చెక్ చేస్తున్నారు, అందుకని ఇంకా ఫోన్ తీసుకెళ్ళలేదు. లోన అయితే ఇంకా బాగుంది అసలుకి టెంపుల్ లోనైతే. అందరూ ఒకసారి అయితే విజిట్ అయితే చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిగా అయితే ఉంది. ఇంకా చూడండి, ఇంకా మొత్తం అయితే వెక్కొచ్చి ఇంకా చాలా జరుగుతూ ఉంది ఇంకా కన్స్ట్రక్షన్ అయితే. చూడండి, ఇలా అయితే పైకి అయితే వెళ్తున్నాము.
చాలా క్యూ ఉందండి, ఫుల్ జనం అయితే ఉన్నారు అసలు. చూడండి, ఇంక మా వాళ్ళు అయితే చూడండి వెళ్తున్నారు. ఇంకా క్యూలో అయితే నిలబడాలి. ఇంకా అక్కడి నుంచి అయితే ఫోన్ అయితే ఎలా ఉండదండి. చూడండి, ఇలా అయితే వెళ్ళి ఇంకా క్యూలోకి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా టెంపుల్ అయితే ఇంకా ఇలా ఉంటుందండి, చాలా మంచిగా అనిపించింది. ఇంకా నైట్ టైం అయితే ఇంకా సూపర్గా ఉండేది లైటింగ్స్ తోటి. మేమైతే ఈవినింగ్ వెళ్ళాము, ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. ఇంకా ఎక్కువసేపు కూడా ఉండలేదు. చూడండి ఫ్రెండ్స్, అంతా అయితే ఇలా అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే పెద్ద రథం అయితే ఉంటుంది. అందరూ పిల్లల్ని అయితే ఎక్కించి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి చూడండి చాలా పెద్ద రథము. ఇలా అయితే పిల్లల్ని ఎక్కించి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. చూడండి, అయితే ఇలా అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ నుంచి అయితే క్యూలోకి వెళ్ళిపోతాము. ఇంకా ఫోన్ అయితే ఎలో లేదు. ఇంకా దర్శనం అయిపోయాక బయటకు వచ్చాక వీడియో అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. ఇంకా దర్శనం అయిపోయింది. ఇంకా బయటకు వచ్చాక అయితే ఇంకా
అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి కార్యసిద్ధి హనుమాన్ అయితే ఇలా ఉంటారు, చాలా హైట్లో ఉంటారు. పక్కనే అయితే చూడండి పెద్ద గంట అయితే ఉంటుంది. ఆ గంట అయితే ఏదైనా కోరిక కోరుకొని కొట్టాలంట. చాలా పెద్దగా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఇంకా టెంపుల్ అంతా అయితే ఇలా అయితే ఉంటుంది. ఇంకా లోపలైతే ఇంకా చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. కానీ ఫోన్ ఎలా లేకపోవటం వల్ల లోపలైతే చూపించలేదు. చాలా అద్దాల మేడ అన్నీ ఉంటాయి అయితే చాలా మంచిగా అయితే ఉంది. ఇంకా బయటకు వచ్చాక అయితే చూడండి ఫ్రెండ్స్, ఎవరికి వాళ్ళు ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇంకా చూడండి ఇలా అయితే ఇంకా మా పిల్లలు అయితే పక్కన అయితే జంపింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే కిందకైతే వెళ్తే ఇంకా వాటర్లో విష్ణుమూర్తి ఉంటాడు కదా, అలా అయితే ఉంటుంది కింద అయితే. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వెళ్ళే వాళ్ళు వెళ్తుంటే వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇంకా ఇలా అయితే కిందకైతే వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే వెళ్తున్నారు. చూడండి, ఇంకా చాలా బాగా అయితే ఉంది విగ్రహం అయితే వాటర్లో. అందరూ అయితే చూసి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. చూడండి, ఇంకా మా బాబా అయితే స్వామివారి దగ్గరికి వెళ్ళాలని గోల చేశాడు, కానీ లోనకైతే వెళ్ళడం లేదు సార్, ఎలో అయితే లేదు. ఇంకా మా అబ్బాయి అయితే అక్కడి నుంచి వచ్చిన దాకా ఏడుస్తూనే ఉన్నాడు, దగ్గర పోదాం దగ్గర పోదాం వాటర్లోకి దిగుదామని. వెళ్ళకూడదురా అని చెప్పినా వెళ్ళలేదు. ఇంకా ఇలా అయితే వీడియో అయితే తీసుకుంటున్నారు ఎవరి కాళ్ళు అయితే. ఇంక మేమైతే వీడియో ఫొటోస్ తీసుకొని ఫ్రెండ్స్ చూడండి, స్వామివారు చూడండి వాటర్లో ఎంత ప్రశాంతంగా ఉన్నారు. ఇంకా ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అవుతుంది కదండి, పన్నెండు స్తంభాల పందిట్లో అంతా ఇక్కడే ఇక్కడే తీశారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే స్వామివారు పడుకొని అయితే ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంటారు, ఫుల్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది, చాలా లైటింగ్స్ చాలా బాగుంటుంది. చూడండి ఇంకా ఇలా అయితే వీడియో అయితే తీసాము ఫ్రెండ్స్. ఇంకా ఇంకా పైకి కూడా వెళ్ళి తీసుకోవచ్చు వీడియోస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకెవరికి వాళ్ళు అయితే చూడండి పైకి వెళ్తున్నారు వస్తున్నారు. చాలా మంచిగా అయితే ఉంది ఫ్రెండ్స్. అందరూ ఒక్కసారి అయితే విజిట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నుంచి అయితే మేమైతే బయటకు అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇంకా బయటకి అయితే ఇంకా అయితే వస్తుంటే ఇంకా చూడండి ఇలా అయితే ఉంటుంది. ఇంకా శ్రీ స్వర్ణగిరి దేవస్థానం అని ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరికి వాళ్ళు అయితే గ్రూపులుగా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇంకా టెంపుల్ ముందు పక్క అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ ధ్వజస్తంభం ఎదురుగానే స్వామివారు అయితే ఉంటారు ఫ్రెండ్స్. చూడండి ఇంకా లోనికైతే లేదు కదా ఫోన్ ఎలో అయితే ధ్వజస్తంభం ఎదురుగానే స్వామివారు అయితే ఉంటారు. ఇలా అయితే ఇంకా ఎవరికి వాళ్ళు వీడియోస్ తీస్తున్నారు. చూడండి ఈ ధ్వజస్తంభం ఎదురుగానే స్వామివారు అయితే ఉంటారు. ఇంకా ఇక్కడే క్యూ లైన్ కూడా ఉంటుందండి. ఇక్కడ నుంచి అయితే ఇంకా లోనికైతే వెళ్ళిపోవాలి. చూడండి ఇంకా మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.